తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మొవ్వ విజయలక్ష్మి స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయ్ ప్రతాప పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవై మంది విద్యార్థులకు మూడు లక్షల రూపాయల ప్రోత్సాహక నగదు బహుమతుల్ని అందించారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మొవ్వ విజయలక్ష్మి స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు స్మారక సేవా సమితి వ్యవస్థాపకులు మొవ్వ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయ్ ప్రతాప విద్యార్థుల భవిష్యత్ సవాల్ అనే అంశంపై ప్రసంగించారు. ముందుగా ఇదే అంశంపై విద్యార్థిని పలు ప్రశ్నలు వేసి వారి ఆలోచన విధానాన్ని ఈ సందర్భంగా తెలుసుకున్నారు. నేటి సమాజంలో విద్య అనేది ఎంతో ప్రాముఖ్యత అవసరమని, విద్యార్థి దశ నుండి చదువు పట్ల ప్రత్యేక దృష్టి కలిగి ఉండి విద్య ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవాలని విద్యార్థులకు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయ్ ప్రతాప హితవు పలికారు. భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవాలంటే విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండాలని అన్నారు. Kakinada J N T U K vice chancellor doctor Chekuri Sivaramakrishna Prasad మాట్లాడారు. ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నారు. నేటి కాలంలో చదువుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయని, ఆర్థిక పరంగా ఆదుకునేందుకు ఎటువంటి స్మారక సేవా సంస్థలు సహాయం అందిస్తున్నాయని, అలాగే బ్యాంకు లోన్లు ఇస్తున్నాయని, ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థి చదువు పట్ల మక్కువతో ఉన్నత విద్యను అభ్యసించాలని శివరామకృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. ఇదే విధంగా దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి, అలాగే A S R degree college principal doctor Kolasani Ramachandra, tahsildar K V Gopalakrishna విద్యా ఆవశ్యకత గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత సాధించిన విద్యార్థులకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున అరవై మంది విద్యార్థులకు నగదు ప్రోత్సాహ బహుమతులతో పాటుగా జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప ఆమె భర్త వంగర శ్రీనివాసరావులను ఘనంగా సత్కరించి అవార్డును అందించారు. ఈ కార్యక్రమాన్ని మోవ సత్యనారాయణ కుటుంబ సభ్యులు గీతిక, రోహిణి, పద్మజ, బుజ్జి తదితరులు పర్యవేక్షించారు.
ఆ తెల్లటి పాలలాంటి వారి మనసు ఈరోజు ఈ సభలో వారి యొక్క బెస్ట్ హాఫ్ వారి భర్త గారు శ్రీ మొవ్వా సత్యనారాయణ గారిలోనూ, అలాగే మా మేడం గారి పిల్లల్లోనూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరి ముఖంలో ఉండే సంతోషంలోనూ నేను మా మేడంని చూస్తున్నాను. ఆమెకి ఈ సభాముఖంగా మనపూర్వక పాదాభివందనాలు. యాక్చువల్గా మాస్టర్ గారు రెండు వేల ఇరవై మూడులో ఈ కార్యక్రమానికి రావాలి అంటే అప్పుడు నేను యూరప్ వెళ్ళాను, కుదరలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఆ రోజు వర్కింగ్ డే అయింది, సో వర్కింగ్ డేలో అవ్వదు.
ఈసారి ఈ కార్యక్రమంకి రావాలి అంటే నేను ఏమనుకుని వచ్చాను అన్ ఒప్పుకున్నాను అంటే, మామూలుగా పిల్లలని నేను రావడం వల్ల, నాతో ముచ్చటించడం వల్ల, నేను ఎలా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానో చెప్పడం వల్ల నలుగురికి ఉపయోగపడుతుంది అనే ఒకే ఒక్క కారణంతో నేను అసలు మా టీచర్ గారి ఫోటో చూసినప్పుడు అంటే ఇంత పెద్ద నేను చూడలేదు. నాకు మా నా మనసులో నేను టెన్త్ క్లాస్ వదిలినప్పుడు మా టీచర్ ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు ఆవిడ నా దీనిలో. సో నేను సరే ఒప్పుకున్నాను, జడ్జ్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేదాన్ని. దీనికి ఇంకో కారణం ఉంది. మా నేను చెప్పాను ఇందాక మీకు, తాలూకా హై స్కూల్లో చదివాను కదా ఆరో తర ఆరో క్లాసు. ఈ ఆరో క్లాస్ చదివినప్పుడు మా ఇల్లు ఇందాక చెప్పారు కదా, మా హౌస్ కూడా అప్పుడు అక్కడే ఉండేది. ఈ తాలూకా హై స్కూల్ నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే మధ్యలో కోర్టు. ఈ కోర్టు నన్ను అత్యంతంగా ఆకర్షిస్తూ ఉండేది. ఈ కోర్టులోకి వెళ్ళిపోయి, ఇప్పుడు మీకు ఎప్పుడైనా కోర్టు విజిట్ చేయండి, కోర్టు సినిమాలో లాంటి దానికోసం కాదు సుమా, కోర్టు చూడ్డానికి వెళ్ళండి. కోర్టులోకి వెళ్ళి పీడిఎం కోర్టు, అది నాకు అప్పట్లో ఏం తెలియదు, చిన్నపిల్లని, వెళ్ళిపోయి అలా నుంచొని చూస్తూ ఉండేదాన్ని. ఒక జడ్జి గారు ఉండేవారు, ఆయన నా కళ్ళల్లో ఇంకా ఉన్నారు. నాకు పెద్ద అయిన తర్వాత నేను జడ్జి అయ్యాక నాకు అర్థమైంది, వారు no other than justice G V Sitapathi గారు. వారిని ఆ కోర్టు హాల్ మా స్కూల్ వదిలేటప్పటికి నాలుగున్నర ఐదు అనుకుంటాను, పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరు తోడు కూడా అక్కర్లా, భయం అసలు లేదు, ఏ రోజు భయం అనేది లేదు. సో కోర్టులోకి పరిగెత్తుకొని వెళ్ళిపోవడం, అక్కడి నుంచి కామ్గా చూస్తూ ఉంటాం. చూస్తూ ఉంటే నాకు అనిపించేది, ఓకే ఇది ఒక మంచి ప్లేస్, ఇక్కడ అందరూ బాధలతో వాళ్ళ సమస్యలతో వస్తూ ఉంటారు. ఈ వస్తూ ఉన్న వాళ్ళని వాళ్ళ తరపున అడ్వకేట్స్, లాయర్స్ వాళ్ళ సమస్యల్ని ఆ పైన కూర్చున్న వారికి చెప్తూ ఉంటారు. వారి పేరు జడ్జి. ఆ జడ్జి గారు వీటిని సునిశితంగా విని వాళ్ళ సమస్యల్ని తీరుస్తూ ఉంటారు. ఇది నా అవగాహన. ఆరో క్లాస్లో నేను ఆ కోర్టు చూసినప్పుడు నా మనసులో పడిన అవగాహన. So I want to become a judge, judicial officer. అది నా లక్ష్యం. ఈ లక్ష్యంలో ఏమైపోయేదంటే, ఆ రోజుల్లో ఈ లా కాకుండా ఏ సబ్జెక్ట్ చూసినా ఇది ఎందుకు చదవాలి అర్థమయ్యేది కాదు నాకు.
ఇది ఎందుకు ముఖ్యం, ఇది నాకు తర్వాత ఎలా ఉపయోగపడుతుంది నాకు తెలిసేది కాదు. లా మాత్రమే నాకు ఇష్టం. లా అనే పదం ఎక్కడ దొరికినా, లాయర్ అనే వాళ్ళు ఎక్కడైనా కనిపించినా, కనీసం కోర్టు సిబ్బంది కనిపించినా వాళ్ళని ప్రశ్నలు అడగకుండా ఎప్పుడూ వదిలేదాన్ని కాదు.
ఆ ఆలోచన కార్యరూపం దాల్చి ఒక సంస్థలాగా ఎదగటానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని మనం చేసుకోవట్లేదు. ఎంతసేపటికి పలానా యాక్టర్ సినిమా బాగుందా, లేకపోతే మా అభిమాన హీరో వంద రోజుల సినిమా ఆడాలి, ఇంకోటి ఆడాలని, కానీ నీకు నువ్వేంటి, మనకు మనం ఏం చేయాలి, మనం ఎలా ఎదగాలి అనేటువంటి వాతావరణాన్ని మన సొసైటీ క్రియేట్ చేయలేదు. అలాంటి సొసైటీని మనం క్రియేట్ చేసుకోవాలి. సో కాబట్టి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆడపిల్లైనా మగపిల్లైనా కానీ ఇంటర్మీడియట్ తర్వాత అందరినీ వాళ్ళకు అనుకూలమైనటువంటి డిగ్రీలో చేర్పించి చదివించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం అంటే తల్లిదండ్రులే కాకుండా సమాజానికి కూడా ఉంది అని నా ఉద్దేశం. ఈ రోజున ఎస్పెషల్లీ ఆడపిల్లలు చదువుకోవడానికి కానీ మగపిల్లలు చదువుకోవడానికి కానీ చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయి.
ఈరోజు శ్రీమతి మొవ్వ విజయలక్ష్మి ఎనిమిదవ వంద వర్ధంతి సందర్భంగా తెనాలి రామకృష్ణ కళాక్షేత్రంలో పదవ తరగతి విద్యార్థులకు, అంటే తెనాలి మండలంలో ఐదు వందల యాభై మార్కులు ఎస్ఎల్సి పబ్లిక్ పరీక్షలో ఐదు వందల యాభై మార్కులు సాధించిన విద్యార్థులందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ముప్పై మందికి అరవై మందికి మూడు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జ్యోతిర్మయి గారు, వారి భర్త వంగల శ్రీనివాసరావు గారు, తహసీల్దార్ గోపాలకృష్ణ గారు, ఏఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపాల్ రామచంద్ర గారు, కృపాచారి గారు, జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్, ముఖ్యంగా జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ శివరామకృష్ణ గారు వచ్చి ఈ కార్యక్రమం చాలా బాగా జరిగేటట్టు చూశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలు చేయటంలో మా కుటుంబంలో అందరూ కూడా, మా బాబు రగ్గు కానీ, మా కోడలు కోడలు కూడా కాదు, కుమార్తె గీతిక, రోహిణి, పోతే పద్మజ, బుజ్జి, వీళ్ళందరూ కూడా చాలా సహకారం అందించారు. వీళ్ళందరికీ కూడా మా కుటుంబం తరఫున, అంటే వచ్చిన వాళ్ళందరికీ మా కుటుంబం తరఫున ధన్యవాదాలు.